మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనము రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనము చదువుకొని దాని గురించి ధ్యానించుకుందాము. పదో అధ్యాయము పదిహేడవ వచనంలో ఇలాగా రాయబడి ఉంది. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. ఏమనుందండి? కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. అపోస్తులైన పౌలు గారు ఇజ్రాయేలు యొక్క జనాంగముతో చెప్పుతూ ఈ మాట అన్నారు. ఏమని? వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చి మాట వలన కలుగును అని చెప్పి పౌలు గారు చెప్తా ఉన్నారు. ఆ యొక్క మాట ఏంటంటే నిజమే కదండి, వినాలి. దేవుడి మాట వినినప్పుడు, దాన్ని చదివినప్పుడు మనకి విశ్వాసము కలిగిద్ది. అంతేగాని దేవుడి మాట విన వినకుండా, ఆయన వాక్యాన్ని వినకుండా, చదవకుండా ఉన్నప్పుడు మనకి దేవుడి మీద విశ్వాసం ఎలా వచ్చిద్ది? విశ్వాసము లేకుండా మనం ఎలా దేవుళ్ళో ఎదగలుగుతాము? ఎలా దేవుడికి దగ్గర అవుతాము? ఎప్పుడు ఎలాగా ఆయన పుట్టాడు, ఆయన మరణించాడు, మన కొరకు మరణించాడు, మూడో దినమున లేచాడు, ఆయన మళ్ళీ మనకు మన కొరకు వస్తాడు, మనల్ని పరలోకానికి తీసుకెళ్తాడు, మనకి తీర్పు దినం ఉందని చెప్పి మనకి ఎలా విశ్వాసము కలిగిద్ది? అది కేవలము వినుట వలనే కదా. వినాలి, వాక్యాన్ని చదవాలి. వాక్యాన్ని చదివి ఎప్పుడైతే మనం విని విశ్వాసిస్తామో అప్పుడు దేవుడు కార్యాలు కానీ దేవుడు మాట కానీ మన పక్షాన నెరవేరుద్దని రాయబడి ఉన్నది. అలాగే వినుట వలన విశ్వాసము కలుగును, విన వినుట వలన విశ్వాసము కలుగును, అది క్రీస్తు గూర్చిన మాట వలన కలుగును. క్రీస్తు ఎవరండి? యేసు ప్రభువారు. యేసు ప్రభువారి గురించి వినుట వలన మనకి విశ్వాసము కలుగుతుందని పౌలు గారు చెప్తున్నారు.